7 7 14 లోకాలు ఒకే ఆలయంలో మీరు ఎప్పుడైనా చూసారా? సకల దేవతలు కొలువైన ఆలయం. ఈ 14 లోకాల పైన ఉండే సర్వలోకం. ఆ సర్వలోకంలో manidweepam అమ్మవారు. ప్రతిరోజు త్రిమూర్తులే ఆడవారిలా దర్శనం చేసుకునే ఏకైక అమ్మవారు. హాయ్ అండి, welcome back to my channel Yadadri family Vihari. మేము ఈరోజు యాదగిరి గుట్టలో ఉన్న Lotus టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ Lotus temple వెళ్ళడానికి గుట్టకు వెళ్ళే దారిలో ఎడమవైపు పాత లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి వెళ్ళే దారిలో మనకు ఈ Lotus temple కనిపిస్తుందండి. ఇక్కడ మనం గుర్రాల బండ్లను కూడా చూడవచ్చు. ఇలా నేరుగా వెళ్తే మనం Lotus temple దగ్గరికి వెళ్ళవచ్చు. ఇంకో రూట్లో కూడా వెళ్ళవచ్చు, కానీ అక్కడ నుండి కార్స్ అయితే వెళ్ళడానికి వీలు లేదండి. మనం ఈ రూట్లో ఈజీగా వెళ్ళొచ్చు. ఈ Lotus టెంపుల్లో భారతదేశంలో ఉన్న దేవాలయాల నమూనాలను అలాగే చాలామంది దేవతామూర్తుల విగ్రహాలను మనం చూడవచ్చండి. ఎంతో అద్భుతమైన temple అండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం Lotus temple దగ్గరికి అయితే వచ్చేసాము. శ్రీ మణిదీపేశ్వరి విశ్వజనని పరాశక్తి పీఠం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ Lotus temple ఎలా ఉందో, ఎలా నిర్మించారో, ఏ ఏ దేవతామూర్తులు కొలువై ఉన్నారో మనం చూద్దాం పదండి. చూడండి, మనం టెంపుల్లోకి వెళ్తుంటే మనం వైకుంఠ ద్వారాల ద్వారా లోపలికి వెళ్ళొచ్చండి. మనకు ఎంట్రన్సే ఎంతో అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఈ వైకుంఠ ద్వారాల పైన ఒక పెద్ద వినాయకుని విగ్రహం అయితే మనం చూడవచ్చు. ఆ వినాయక విగ్రహం కింది నుంచి అయితే మనం వెళ్తున్నామండి. ఈ Lotus temple యాదగిరిగుట్ట పక్కకే ఉంటుందండి. యాదగిరిగుట్టకు వచ్చిన భక్తులు ఈ Lotus టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. సకల దేవతలు కొలువైన అద్భుత ధామంగా మనం ఈ Lotus టెంపుల్ని చెప్పుకోవచ్చండి. ఈ ఆలయ గోపురం ఎంతో అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఆలయం లోపలికి ఎంటర్ అవుతుండగానే మనకు ఒక స్తంభం కనిపిస్తుందండి. ఆ స్తంభం పైన శిల్పాలు మనకు ఎంతో అద్భుతంగా కనిపిస్తాయి. ఆలయం లోపలికి వెళ్ళే దారి ఇదేనండి.
ఈ ఆలయం లోపలికి వెళ్ళాలంటే టికెట్ 50 రూపాయలండి ఒక్కరికి.
ఈ ఆలయంలో ఏమేమి ఉన్నాయో ఆ టికెట్లో రాసి ఉన్నాయండి. మణిదీపేశ్వరి మాతని దర్శనం చేసుకోవచ్చు. అలాగే 108 క్షేత్రాలను దర్శించుకునే పుణ్యం అయితే మనకు ఈ Lotus టెంపుల్ని దర్శనం చేసుకుంటే జరుగుతుంది. అలాగే kheerasagaramadanamతో పాటు ముక్కోటి దేవతల దర్శనం అయితే మనకు కలుగుతుందండి. పదండి వెళ్దాం.
మనము లోపలికి వెళ్ళగానే విష్ణుమూర్తి దర్శనమిస్తాడండి. మనం ఈ Lotus టెంపుల్లో 14 లోకాలను చూడవచ్చండి. చివరిలో 15వ లోకం, అక్కడ మనకు manidweepam దర్శనమిస్తుంది. చూడండి, మనము కృష్ణయ్యని వసుదేవుడు తీసుకెళ్తున్నట్టుగా మనకి ఇక్కడ రూపొందించారండి. ఎంతో అద్భుతంగా ఉంది. అలాగే మనకు సూర్య భగవానుడు ధర్మరాజుకు అక్షయ పాత్రని ఇస్తున్నట్లుగా ఇక్కడ చూపించారండి. చాలా బాగుంది. ఈ Lotus టెంపుల్లో రామాయణ మహాభారతాలకి సంబంధించిన ఘట్టాలను కూడా వివరించడం జరిగిందండి. ఈ ఆలయంలో మొత్తం 14 లోకాలు, కింద 7 లోకాలు, పైన 7 లోకాలు మనకు వివరించడం జరిగిందండి. పైన అంటే yamalokam, ఇంద్రలోకం, చంద్రలోకం, సూర్యలోకం, vushnulokam, బ్రహ్మలోకం, shivalokam. అలాగే కింద 7 లోకాలు భూలోకం, nagalokam, పాతాళలోకం, కిన్నెర, కింపురుష, యక్ష, గంధర్వ లోకాలు మనకు కింద కనిపిస్తాయండి. 7 7 14 లోకాలు మనము ఈ ఆలయంలో దర్శనం చేసుకోవచ్చు. ఎలా ఉన్నాయో కూడా మనకు కళ్ళకు కట్టినట్టుగా చాలా అద్భుతంగా ఇక్కడ చూపించడం జరిగిందండి. మనకు kaliyamardanam చేస్తున్న చిన్ని కృష్ణయ్యని మనం చూడవచ్చు. ఎంతో అద్భుతంగా ఉంది. మనం ఇప్పటి వరకు భూలోకం చూసామండి. ఇప్పుడు మనం నాగలోకానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. మనం nagalokam వెళ్తున్నట్లు నాగుపాము నుంచి దారినైతే పెట్టడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా నాగలోకమేనండి. నాగలోకంలో ఏ ఏ దేవుళ్ళు ఉన్నారో చాలా బాగా ఇక్కడ వివరించడం జరిగింది వారి యొక్క విగ్రహాలతో. నిజంగా అండి చాలా అద్భుతంగా ఉంది. ఒక వింత లోకంలోకి ప్రవేశిస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ విగ్రహాలు. చూడండి, మనకు ఎక్కడ చూసినా పాములు అయితే కనిపిస్తాయి. నిజంగా nagalokam ఇట్లుంటుందేమో అన్న ఫీలింగ్ అయితే మనకు కలుగుతుందండి. నెక్స్ట్ మనం పాతాళ లోకానికి అయితే వెళ్తున్నామండి.
ఈ లోకంలో మనము బగలాముఖి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. రాక్షసుడి నాలుక పట్టుకొని గదను మోదిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది అమ్మవారు. అలాగే విష్ణుమూర్తి ఆదిశేషునిపై పడుకున్నట్లుగా మనకు కనిపిస్తాడు. ఈ ఆలయంలో ఎంతో ప్రత్యేకత చెందింది ఏంటంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న kheerasagaramadanam అండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయంలో. చూడండి, ఒకవైపు రాక్షసులు, ఒకవైపు దేవతలు కొండను చిలుకుతున్నట్లుగా కింద తాబేలును కూడా ఎంతో అద్భుతంగా నిర్మించడం జరిగిందండి. పైన శివుడు హాలాహలాన్ని పట్టుకొని తాగుతున్నట్టుగా మరియు ఎంతో అద్భుతంగా ఈ క్షీరసాగర మదనాన్ని నిర్మించడం జరిగిందండి. పిల్లలకైతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు ఈ Lotus temple కి వచ్చి. ఇక్కడ మనం అన్నపూర్ణాదేవిని దర్శనం చేసుకోవచ్చండి. స్వామివారి అవతారాలు మనకు కళ్ళకు కట్టినట్టుగా ఎంతో అద్భుతంగా నిర్మించడం జరిగిందండి. వరాహ అవతారం రాక్షసుని సంహరిస్తున్నట్టుగా ఎంతో అద్భుతంగా నిర్మించారు. మనం ఇంకా కొన్ని లోకాలు చూడాలంటే ఇంకొంచెం పైకి వెళ్ళాలండి. మనం పైకి వెళ్ళి అవి కూడా చూసొద్దాం. ఈ ఆలయంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుందండి. శాశ్వత అన్నదానం మరియు శాశ్వత నిత్య పూజలు కూడా జరుగుతాయి. వాటికి కొంచెం అమౌంట్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. అలాగే శ్రీ వాసవి మాత పూజా యంత్రాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ Lotus temple లో పైకి వెళ్తుంటే గోడల పైన అద్భుతమైన పెయింటింగ్స్ అయితే మనకు కనిపిస్తాయండి. చాలా బాగుంటాయి ఈ పెయింటింగ్స్. మనం ఇప్పుడు ఇంకో లోకానికి అయితే వెళ్తున్నాము. ఇదేంటంటే కిన్నెర లోకం అంట. అంటే దేవతలే ఉంటారు ఇందులో కూడా. వాళ్ళ పేర్లు అయితే మనకు తెలియదండి. నిజంగా ఈ ఆలయం నిర్మించిన వారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవాలండి. మనం ఎక్కడా చూడని విధంగా ఈ విధంగా ఒక్కొక్క లోకంలో ఏ ఏ దేవుళ్ళు ఉంటారో చాలా అద్భుతంగా నిర్మించారు. మనం ఇంకో లోకానికైతే వెళ్ళి చూద్దాం. చాలామంది దేవతా విగ్రహాలను మనం చూడవచ్చండి.
ఇవి యక్ష గంధర్వ లోకాలు. ఇవి కూడా చాలా బాగున్నాయండి.
ఇక్కడ చూడండి, మనం బంగారు బిస్కెట్లు మరియు ఈ బంగారు పైసలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఎంతో అద్భుతంగా నిర్మించారండి. మనం ఇప్పుడు పైన ఉన్న లోకాలకైతే వెళ్తున్నామండి. అది ఫస్ట్ yamalokam. ఇక్కడ చూడండి, యమధర్మరాజు మరియు చిత్రగుప్తుడు. ఇంద్రలోకం, చంద్రలోకం, సూర్యలోకం, vushnulokam, బ్రహ్మలోకం, shivalokam మనం ఈ అంతస్తులో చూడవచ్చండి. ఇక్కడ చూడండి, ఇది మొత్తం గోమేధిక ప్రాకారం అంట. 32 అంటే గోమేధిక ప్రాకారంలో 32 శక్తులు ఇక్కడ ఆవాసం ఉంటాయంట. ఆ శక్తులను మనం ఇక్కడ చూడవచ్చండి. మనమైతే ఇంతవరకు ఇలాంటి ఆలయాన్ని మరియు ఇలాంటి దేవతామూర్తుల విగ్రహాలను అయితే ఎక్కడా చూసి ఉండము. మీరు ఈ Lotus temple కి వస్తే ప్రతి ఒక్క దేవతామూర్తి విగ్రహాలను అయితే చూడవచ్చండి. చాలా అందంగా ఉన్నాయి ఈ విగ్రహాలు కూడా. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ చూడండి, నాట్యం చేస్తున్నట్టుగా అలాగే సంగీత వాయిద్యాలు వాయిస్తున్నట్టుగా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. అలాగే అమ్మవారి శక్తి స్వరూపాలు మనం ఇక్కడ చూడవచ్చండి, అమ్మవారి రూపాలు. ఇక్కడ మనం bhuvaneshwari మాత మంత్రినుల ఆవాసాన్ని అయితే చూడవచ్చండి. వీరు కూడా శక్తి స్వరూపాల్లాగా మనకు కనిపిస్తున్నారు. మనం విష్ణులోకాన్ని అయితే చూడవచ్చండి. సకల దేవతలు ఇక్కడ మనకు కొలువై ఉండి దర్శనమిస్తారు. స్వామివారి రూపమైన వరాహావతారం మరియు శివుడు కూడా మనకు దర్శనమిస్తున్నాడు. మూడు లోకాలు అనగా బ్రహ్మలోకం, విష్ణులోకం, శివలోకాన్ని మనం ఇక్కడ చూడవచ్చండి. ఈ 14 లోకాల పైన సర్వలోకం ఇక్కడ అమ్మవారు 1000 స్తంభాల మీద మనకు దర్శనమిస్తున్నారండి. మనం పైకి వెళ్ళి manidweepam అమ్మవారిని దర్శనం చేసుకుందామండి. ఆ అవతారమే లలితాదేవి అవతారం. ప్రతిరోజు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అమ్మవారి ప్రతిరూప అవతారమే ఈ లలితాదేవి అమ్మవారిగా మనం చెప్పుకోవచ్చండి. వాసవి kanyakaparameshwari అని కూడా అంటాము. 14 లోకాలు ఈ అమ్మవారి ఆధీనంలోనే ఉంటాయి. అవన్నీ మనం ఈ Lotus టెంపుల్లో చూసి మనం పైకి వచ్చామండి. ఈ అమ్మవారిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దర్శించుకోవాలన్నా కూడా ఆడవారుగా మారి దర్శనం చేసుకుంటారంట.
అమ్మవారి దర్శనం ఎంతో అద్భుతంగా ఉందండి. మీరు కూడా యాదగిరిగుట్టకు వచ్చినప్పుడు తప్పకుండా ఈ Lotus temple ని దర్శనం చేసుకోండి, అమ్మవారి కృపను పొందండి. మనం ఇప్పుడు కిందికి వెళ్దాం పదండి. ఈ 15 లోకాలు మనం తిరగడం ద్వారా ఎన్నో జన్మల పుణ్యఫలం దక్కుతుంది. ఇంత అద్భుత అవకాశం మనకు Lotus temple వారు కల్పించారండి. కింద మనకు ఒక temple అయితే ఉందండి. ఈ టెంపుల్లో మనకు శివుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. అలాగే వాసవి kanyakaparameshwari మాతని దర్శనం చేసుకోవచ్చు. విశ్వజనని మణిదీపేశ్వరి adiparashakthi త్రిభువనేశ్వరి దర్శనంతో మన పాపాలన్నీ తొలగిపోతాయి. ఇలాంటి ఆలయం మన ఇండియాలోనే ఎక్కడా లేదండి. ఈ ఒక్క ఆలయంలో మాత్రమే ఇలాంటి అవకాశాన్ని కల్పించారు. ఈ ఆలయంలో సత్యనారాయణ స్వామి మనకు దర్శనమిస్తున్నారు. అలాగే ఈ ఆలయంలో ప్రత్యేకంగా సత్యనారాయణ వ్రతాలు కూడా జరుగుతాయండి. ఈ ఆలయంలో కుంకుమార్చన కూడా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుందంట. భక్తులు వాటికి టికెట్ తీసుకొని కూడా చేసుకోవచ్చండి. ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలోనే ద్వితీయ స్థానం కలిగిన త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవచ్చండి. మన కోరిన కోరిక ఒక పేపర్లో రాసి ఆంజనేయ స్వామి చుట్టూ 16 ప్రదక్షిణలు చేసి ఒక మంత్రాన్ని జపించి ఆ బాక్సులో గనక వేసినట్లయితే వారి యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఆంజనేయ స్వామికి చూడండి 3 కన్నులు ఉంటాయి. అలాగే 10 చేతులతో మనకు దర్శనమిస్తాడు. మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేర్చే త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి అండి. ఈ ఆలయం యొక్క గోపురం పైన ఉన్న శిల్పాలను చూడండి, ఎంతో అందంగా నిర్మించడం జరిగింది. Lotus temple అంటేనే తామర పువ్వు కదా. తామర పువ్వులో ఈ ఆలయాన్ని నిర్మించడం ఎంతో అద్భుతంగా ఉందండి. చూడండి, పక్కకే మనకు యాదగిరిగుట్ట కనిపిస్తుంది. ఎంత దగ్గరగా ఉందో ఈ Lotus temple. ఈ ఆలయ వార్షికోత్సవ సమయంలో ప్రత్యేక హోమాలు కూడా జరిపిస్తారండి. వార్షికోత్సవాలు కూడా ఎంతో బ్రహ్మాండంగా జరిపిస్తారండి.
ఈ ఆలయంలో ఉన్న మరొక ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలో ఉన్న విష్ణు దేవాలయాలు ఎలాగైతే నిర్మించబడ్డాయో, వాటి యొక్క గోపురాలు ఎలాగైతే ఉంటాయో ఇక్కడ పేర్లతో సహా ఆ గోపుర నిర్మాణం అయితే ఇక్కడ నిర్మించడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి, అలాగే కర్ణాటక, కేరళ, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న విష్ణు దేవాలయాల నిర్మాణాలు ఎలాగైతే ఉన్నాయో వాటి యొక్క నమూనాల్ని మనం ఇక్కడ చూడవచ్చండి.
మనం అక్కడికి వెళ్ళి చూడలేని వారు ఇక్కడికి వచ్చి ఈ ఆలయ నమూనాలని మరియు ఆలయంలో ఉన్న స్వామివారు ఎలాగైతే ఉన్నారో మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు.
ఆ ఆలయాల యొక్క పేర్లను కూడా మనం ఇక్కడ చూడవచ్చండి. చూడండి, మనము ఆ చిన్న చిన్న ఆలయాలకు కూడా ముందు డోర్లు అయితే పెట్టారండి. ఇక్కడ మెయింటెనెన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. పైన గోపురాలు చూడండి.
ఈ Lotus temple సృష్టికర్త శ్రీ పులిగిల్ల బాలరాజు గారు, వారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు అయితే చెప్పుకోవచ్చండి. ఇంత అద్భుతమైన ఆలయాన్ని భక్తుల కోసం నిర్మించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకోవచ్చండి. సకల దేవతలు కొలువైన ఈ Lotus temple వీడియో ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఆ మణిదీపేశ్వరి విశ్వజనని adiparashakthi త్రిభువనేశ్వరి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.